గోల్కొండ కోటలోని అత్యంత ఎత్తైనటువంటి ప్రదేశంలో నిర్మించినటువంటిదే ఈ దర్బార్ హాల్. దీన్నే బాలా హిస్సార్ అంటారు. కుతుబ్షాహీ రాజుల యొక్క సింహాసనం ఈ దర్బార్ హాల్లోనే ఉండేటువంటిది. నేటికి వందల సంవత్సరాలు అయినటువంటి ఈ యొక్క కట్టడం చెక్కు చెదరకుండా ఉండి ఎలాంటి ఇసుక, కాంక్రీట్, సిమెంట్ వాడకుండా నిర్మించినటువంటి కట్టడం కేవలం గ్రానైట్ రాయి, సున్నం మిశ్రమాన్ని వాడి కట్టినటువంటి ఈ యొక్క కట్టడం ఎంతో సుందరంగా నేటికి చెక్కు చెదరకుండా ఉంది. కుతుబ్షాహీ రాజుల యొక్క సింహాసనం ఈ దర్బార్ హాల్లో ఉండేటువంటిది. ఈ దర్బార్ హాల్ పై నుంచి మనకు చూస్తే గోల్కొండ యొక్క కుతుబ్షాహీ సమాధులు కూడా మనకి ఇక్కడ నుంచి కనిపిస్తాయి. ఈ దర్బార్ హాల్లో కూర్చొని రాజు తమ సమస్యల్ని వినేవారు. ఈ దర్బార్ హాల్కి ఎవరైనా రావాలని ప్రయత్నించిన, అంటే రావాలని విజిట్ చేయడానికి వస్తే కింద ఉన్నటువంటి ఒక గేట్ ఉంది కదా, పెద్ద దర్వాజా, అక్కడి నుంచే సంకేతపూర్వకంగా సంకేతాలు పంపేవారు. అక్కడ గట్టిగా చప్పట్లు కొట్టడం ద్వారా పైన ఉన్నటువంటి బాలాహిసార్లో రాజు విని ఎవరైనా రాయబారులు వచ్చారని భటులకు పంపేవారు. ఈ వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.